హాయ్ అండి. ఏదో తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టుగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆయన పట్టుదలే పట్టుదల. ఆయన గతంలో చేసిన పని పొరపాటు అమరావతి పట్ల ఇప్పుడు చేయకూడదు, గబగబ గబగబ ఐదు ఐదు సంవత్సరాల్లో చేయాల్సిన పనులు ఇప్పుడు గబగబా లక్కీగా ఏదో ఇప్పుడు చాలా సాంకేతిక సహాయంతో ఆయన ముఖ్యమంత్రి, ఆ కూటమి ముఖ్యమంత్రి అవ అయ్యారు అన్న ఒక వాదన ఉంది దేశంలో. సరే, అది దాన్ని పక్కన పెడదాము. ఇప్పుడు ఎట్లా అట్లా అయ్యారు కాబట్టి ఏంటంటే ఈ పుణ్యకాలంలోనే ఇది ఏదో అనుకున్నది అనుకున్నట్టు అయిపోతే చేసేస్తే చాలా బాగుంటుందని వరదలు వస్తున్న ఒక పక్క వరదల్లో జనాలు చచ్చిపోతున్నా వాళ్ళని పట్టించుకోకుండా, లేకపోతే విద్యా సంవత్సరం అయిపోయినా వాళ్ళకి తల్లికి తద్దినం ఇవ్వకుండా, వాళ్ళకి తర్వాత రైతు భరోసా వాటికి ఇవేమీ ఇవ్వకుండా ఈ అమరావతి మీద పట్టాడు ఆయన. ఏంటంటే అమరావతి మొత్తం నీట మునిగిపోయింది. ఐదు సంవత్సరాలుగా అమరావతి నీళ్లలో మునిగిపోయింది. అమరావతి అంటే ఈ కట్టిన కట్టడాలు కొన్ని ఫౌండేషన్లు ఉన్నాయి, సచివాలయము, ఇంకా జిఏడి అట్లాంటివన్నీ కొన్ని కొన్ని బిల్డింగ్లు, కొన్ని నిర్మాణాలు ఉన్నాయి. అవి మునిగిపోయినాయి నీళ్లలో. ఎందుకు మునిగిపోయినాయి అంటే అవి పంట పొలాలు కాబట్టి. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు చంద్రబాబు గారు నిజంగా ఆయన ఏ ఏమని అనుకుని ఉండొచ్చు, ఇదేంటి ఇది ఇది దరిద్రపు తద్దినం పెట్టుకున్నాను నేను, ఈ అమరావతి కాకుండా ఇంకా ఎక్కడైనా పెడితే కొంచెం మరీ పల్లం కాకుండా మరీ ఎత్తు ప్రదేశంలో ఎన్నుకుంటే బాగుండేది, దోమకొండ ఏదో అవేవో చాలా చాలా ఉన్నాయి కదా, దొనకొండ దోమకొండ ఏవో అటు నెల్లూరు వైపు అట్లాంటి వైపు అని అనుకుని ఉంటాడు ఆయన. సరే, ఆయన జరిగింది చేసింది తప్పు ఒప్పుకోడు కాబట్టి ఎప్పుడూను ఏదో ఉన్నదేదో ఉన్నది ఉన్నది దాన్ని సరిదిద్దుకుందాం, ఎందుకంటే కమిట్ అయ్యాము చాలామందికి, మన వాళ్ళు చాలామంది ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు చెట్టు చెప్పినట్టుగాను ఇన్సైడర్ ట్రేడింగ్ అని ఆయన ఎట్లయితే అన్నాడో ఆ దానికి సంబంధించి అట్లా ఇన్ ఇన్సైడర్ ట్రేడింగ్లో ఎంతమంది అయితే జనాలు వచ్చారో, ఎంతమంది అయితే కొన్నారో, ఎంతమంది తన అయుయా అనుయాయులకి కట్టబెట్టాడో, ఇవన్నీ కూడాను ఇంటాక్ట్గా జరిగిపోవాలంటే గబగబ గబగబా ఈ సంవత్సరము ఈ ఐదు సంవత్సరాలు ఈ అమరావతి నిర్మాణం జరిగిపోవాలి బై హుక్ are crook. అందుకే ఆ పదిహేను వేల కోట్లు తెచ్చుకున్నాడు ఆయన, అప్పుగా తెచ్చుకున్నాడు. అదేదో ప్యాకేజీ అని ప్యాకేజీ అని కొంతమంది చేత చెప్పిస్తున్నాడు ఆయన. కానీ ఏంటంటే అది అప్పు అప్పు మాత్రమే. అది వంద శాతం కాదు, వెయ్యి శాతం, లక్ష శాతం అది అప్పు అప్పే. పదిహేను వేలు అయితే పదిహేను వేల కోట్లు. అయితే దీనికి ఏం చేశాడంటే ఆయన ఐఐటి నిపుణుల్ని తీసుకొచ్చాడు చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి. వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు మరి అసలు ఎక్కడ విచిత్రమైన విషయం ప్రపంచంలో ఎక్కడా లేదు. ఒక ఒక రాజధానికి వెళ్ళాలంటే పడవల్లో, రాజధానిలో తిరగాలంటే పడవల్లో తిరగాలి అని ఒకసారి హైదరాబాదులో చూసాం మనం. అక్కడ డ్రైనేజీ సిస్టమ్ బాగాలేక పడవల్లోనే తిరిగి తిరగటం రెండు వేల ఎనిమిది అనుకుంటా.
రెండు వేల ఎనిమిదిలో వరదలు వచ్చినప్పుడు అట్లాగే తిరిగారు. మా చీఫ్ మినిస్టరు అక్కడికి వెళ్ళాలన్నా పడవల్లోనే, సచివాలయం సెక్రటేరియట్కి వెళ్ళాలన్నా పడవల్లోనే వెళ్ళ వెళ్ళటం జరిగిందనమాట. అయితే ఇట్లాగూ ఇప్పుడు ఇది అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు కాబట్టి, కానీ ఇక్కడ ఏంటంటే అసలు ఫౌండేషన్ వేయాలంటే మామూలు ఫౌండేషన్ ఒక బిల్డింగ్కి నార్మల్ భూమిలో వెయ్యి వేయటానికి కావాల్సిన ఫౌండేషన్ కంటే లోతు కంటే కూడాను యాభై రెట్లు ఎక్కువ లోతు వెళ్తే కానీ ఆ ఫౌండేషన్ దాన్ని అక్కడ కరెక్ట్గా అతుక్కోదనమాట. అట్లాంటి పరిస్థితులు అంటే ఏంటంటే ఒక బిల్డింగ్ కట్టాలంటే ఊరికే సపోజ్ సపోజ్ మాట్లాడుకుందాం, ఎక్కడన్నా ఒక లక్ష లక్ష రూపాయలు అవుతుంది ఒక బిల్డింగ్ అంటే లక్ష ఎక్కడవుతుంది, కానీ ఒక కోటి రూపాయలు అనుకుందాం, ఒక కోటి రూపాయలు అవుతుంది అనుకుంటే ఇక్కడ మాత్రం అమరావతిలో బిల్డింగ్ కట్టాలంటే మాత్రము యాభై కోట్లు అవుతుంది. అది అయినా కానీ లేదు లేదు నేను పట్టుకున్న కుందేటికి మూడే కాళ్ళు, లేదు నాన్ సెన్స్ అట్లా ఏం కాదు జగన్ అన్నాడు, ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నాడు, అదన్నాడు ఇదన్నాడు, అదేం కాదు మేము చాలా అసలు నా నాణ్యతగా నేను మేము కడుతున్నాము, జనాలకి ఇవ్వబోతున్నాము అని. కానీ ఇంకోటి ఏంటంటే ఆయన కొత్తగా జీవో కూడా తీసుకొచ్చాడు, ఆయన ఈ నిన్ననే తీసుకొచ్చాడు ఆయన జీవో. ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఐదు యాభై యాభై లక్షల ఎనిమిది వందల చిల్లర ఆల్మోస్ట్ యాభై ఒక్క యాభై ఒక్క వేల పట్టాల పట్టా ల్యాండ్ అనమాట. అది అది ఇచ్చినవి ఇది వెనక్కి తిరిగి తీసుకోవాలి అవి, ఎందుకంటే అక్కడ కృష్ణా గుంటూరు జిల్లాల వాళ్ళు కూడా వచ్చేసేసారు, వాళ్ళందరికీ కావాలంటే ఆ పక్కన చుట్టుపక్కల ఇంకా వాళ్ళ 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 ప్లేస్లోనే వాళ్ళకంటే ఏంటంటే ఒక మనిషి అక్కడ ఉంటే అక్కడే ఉండాలి. మరి మరి చంద్రబాబు గారు కుప్పంలోనే ఉంటాడు కదా, మరి ఆయన మరి ఎందుకు కుప్పం వరకే ఎందుకు ఆయన కుప్పం కదా ఆయన ప్లేసు, ఆ కుప్పంలో ఎందుకు ఆయన ఆయన కన్ఫైన్ అవ్వలేదంటే అది మనకి తెలియదు. చాలామంది ఎక్కడ ఉన్నవాళ్ళు అక్కడే ఉండాలంటే చాలామంది మంత్రులు ఇప్పుడున్న ఎమ్మెల్యేలు అందరూ వాళ్ళ వాళ్ళ ప్లేస్లోనే ఉండాలి. మరి విజయవాడ రాకూడదు కదా, మరి ఇది ఎక్కడ రూలో ఏంటో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే అమరావతిలో మాత్రము ఇక్కడ ఎవరు రాకూడదుట, ఆ పేదవాళ్ళకి స్థలాలు వేరే వాళ్ళ వాళ్ళ ఇలాకాలో వాళ్ళ వాళ్ళ స్థలాల్లో పంచి ఇవ్వాలట. లేకపోతే అట్లా ఇవ్వని పరిస్థితిలో ఏంటంటే ఇవ్వలేని పరిస్థితిలో టిడ్కో ఇల్లు ఇవ్వాలట. చాలా గొప్పగా అంటే ఏంటంటే డెమోగ్రాఫికల్ ఇంబ్యాలెన్స్ ఏర్పడుతుంది అని న్యాయస్థానాల చేత చెప్పించిన వీళ్ళ న్యాయ వీళ్ళ న్యాయవాదులు ఏంటంటే దాన్ని బలం చేశారు. ఇంకొకటి ఏంటంటే సుప్రీంకోర్టులో ఉంది యాక్చువల్గా ఈ ఈ ఈ విషయం, ఈ ఇష్యూ యాక్చువల్గా సుప్రీంకోర్టులో ఉంది. కానీ సుప్రీంకోర్టు కూడాను అంటే సుప్రీంకోర్టు కంటే కూడా నేను చాలా గొప్పవాడిని అని బాబు గారు అనుకుంటారు కాబట్టి బహుశా ఆయన గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడాను ఆయన లాయర్లందరూ ఎక్కడెక్కడ వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ఏ నలు నలుమూలల నుంచి వచ్చి వాదిస్తారు కాబట్టి వాదిస్తారు, ఆయనకి అంత మంచి కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి. అయితే వాళ్ళందరినీ మెయింటైన్ చేయగలిగిన సత్తా సామర్థ్యం ఈయనకు చంద్రబాబు గారికి ఉన్నది కాబట్టి సరే ఈ దీని మీదే వెళ్ళిపోదాము అమరావతినని. సరే పడవల్లో వెళ్ళారండి వీళ్ళందరూ. వీళ్ళందరూ వెళ్ళిపోయి ముక్కున వేలేసుకున్నారు అందరూ ఈ నిపుణులు. ఇదేంటి ఇక్కడ ఈ కట్టడాలేంటి అసలు ఎక్కడంటి ఐదేళ్లుగాను ఆరు ఐదేళ్ళు కాదు ఏడు ఎనిమిదేళ్లుగా న నలిగిపోయినాయి, ఇవన్నీ నీళ్లలో నలిగిపోయినాయి, చ చచ్చినన్ని చచ్చినంతగాను సర్వనాశనం అయిపోయినాయి, పెట్టిన డబ్బులన్నీ సర్వనాశనం అయిపోయినాయి. అయితే అమరావతి వాళ్ళు అక్కడ ఏం చేశారంటే నీటిలో మునిగిపోయి జగనన్న, అది వరకు వీళ్ళు జగనన్న కాలనీల గురించి ఈ మహానుభావుడు ఈ మీడియా ఎల్లో మీడియా రాస్తుంది, అది వరకు నీటిలో మునిగిపోయిన జగనన్న కాలనీలు అని ఎగతాళిగా ఏ ఎద్దేవా చేసింది. కానీ ఇక్కడ ఈ గుడ్డితనం వచ్చిన ఈ మీడియా ఏం చేసిందంటే ఇప్పుడు ఇవేం రాయ రాయదు వాళ్ళకి, అసలు కళ్ళు కనిపించనంత గుడ్డి వాళ్ళు అయిపోయింది, గుడ్డి గుడ్డితనం వచ్చిందనమాట ఈ మీడియాకి. అది రాయటంలా. తయారవబోయే రాజధాని రోడ్లు, కట్టడాలు, వంతెనలను పరిశీలించిన హైదరాబాద్, చెన్నై ఐఐటి నిపుణులు ఐదు సంవత్సరాల్లోగా నీళ్లలో నానిపోతున్న శాశ్వత సచివ సచివాలయాల నిర్మాణాల సామర్థ్యాన్ని లైఫ్ జాకెట్లలో పడవల్లో వెళ్ళి మరీ పరిశీలించారు ఈ నిపుణులందరూ వెళ్ళి. ప్రణాళికను సిద్ధం చేయటాలని చేయాలంటే ఈ కట్టడాలని ఇంకా సామర్థ్య కట్టడాల అన్నింటి సామర్థ్యాలను పరీక్ష చేయాలి, ఆ తర్వాతే సాధ్యమని సిఆర్డిఏకి సూచించారు. ఈ నిపుణులు సూచించిన పరి పరీక్షలను నిర్వహించేందుకు అధికారులు త్వరలో ఒక కన్సల్టెన్సీని నియమించబోతున్నారట. మొన్న శుక్రవారం, శనివారం బుల్లెట్లు బుల్ బో బోట్లకి ఎక్కి బోట్లలో వెళ్ళి వీళ్ళు పరిశీలించారండి. అయితే ఇంకోటి ఇది ఇది నిరంతరం సాధిస్తూనే ఉంటారు. అట్లాగే ఐదు సంవత్సరాలు లేకపోతే, ఎందుకంటే ఐదు పదిహేను వేల పదిహేను వేల కోట్లు సరిపోవు ఇక్కడ, లక్షల కోట్లు కావాలి. కానీ ఏంటంటే మరి అక్కడ కొన్న వాళ్ళు ఎవరు, ఎవరెవరు సమర్పించుకున్నారో, ఎవరెవరు కానుకగా తీసేసుకున్నారో వాళ్ళందరూ ఏంటంటే డబ్బులు వాళ్ళకు పెట్టరు, వాళ్ళు ఏమి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పెట్టరు, వాళ్ళు గవర్నమెంటే పెట్టాలి. గవర్నమెంట్ పెట్టాలంటే ట్యాక్స్ పేయర్సే పెట్టాలి. కానీ ట్యాక్స్ పేయర్స్ ఏమంత చాలామంది పేదవాళ్లే ఉంటారు. ఆ పేదవాళ్ళు అక్కడికి రాకూడదు అని ఆయన గీత గీసేశాడు అక్కడ నిన్ననే ఐదు చంద్రబాబు గారు. కాబట్టి అక్కడ వెళ్ళటానికి వీల్లేదు. అంటే ఏంటంటే సంపన్న కులం వారు వాళ్ళు, ఎందుకంటే సెంటు కంపు సెంటు కంపు అని ఈ మునష్టపు మీడియా చెప్పింది. సెంటు కంపు అని జగన్మోహన్ రెడ్డిని దాన్ని ప్రభుత్వంలో ఎందుకు చేశారంటే ఒక్కొక్క సెంటు ఇవ్వటం కదా. అంటే కుల అలాంటి ఏ S C B C S C S T B C minority వీళ్ళ దగ్గరట కంపు కొడుతుందట. మరి వీళ్ళందరూ మరి వీళ్ళకున్నంత డబ్బులు వాళ్ళ దగ్గర ఉంటే సెంట్లు వేసుకుంటారు, నిజంగానే పర్ఫ్యూమ్ బాటిల్స్ కొని వేసుకుంటారు. కానీ వాళ్ళ దగ్గర డబ్బులు లేవు కాబట్టి వాళ్ళు అన్నట్టుగానే గబ్బు వాసనలు కొడుతూనే ఉంటారు. కానీ సెంటు కంపు అంటూ పేరు పెట్టి ఎద్దేవా చేయటం అనమాట. అంటే పేదతనాన్ని పేదవాళ్ళని ఎగతాళి చేయటం. అంటే మనకున్న వనరులు, మనకున్న ఆ మైండు ఎవడి ఎవడిది కొట్టేయాలా, ఎవడి భూమి ఎట్లా ప్రభుత్వాలు డబ్బు ఎలా కొట్టేయాలా, ప్రభుత్వ భూములు ఎలా కొట్టేయాలని వాళ్ళకి చేత కాదు కదండి, అందుకని రాస్తారు. కాబట్టి ఏంటంటే అవసరాలను బట్టి ఈ బృందాలు రాజధానిలో పరిశీలించిన తర్వాత విజయవాడలోని సిఆర్డిఏ కార్యాలయంలో కమిషనర్ కాటంనేని భాస్కర్తో సమావేశం సమావేశం అయ్యారట. ఈయన భవిష్యత్తులో తన బృహత్ ప్రణాళికను కూడా వాళ్ళకి చెప్పాట ఆయన మహా మహానుభావుడు. ఎందుకంటే మేము ఇలా గొప్పగా ఇలా చేయాలి అలా చేయాలనుకుంటున్నాం, ఇవన్నీ చేద్దాం బాగానే ఉంది, కానీ ఇంకా బాగా పరిశీలించాల్సి వస్తుంది, ఇవి ఇంకా లోతుగా వెళ్ళి పరిశీ అధ్యయనం చేయాల్సి వస్తుంది అని అన్నట్టు. కాబట్టి ఏంటంటే ఈ అమరావతి పేరుతో దోచిన దోపిడీ మామూలు జనాలకి అసలు సంబంధం లేనిదనమాట. కానీ సంబంధం ఉన్నది ఎట్లా ఉందంటే మామూలు జనాలు డబ్బులు కట్టే ట్యాక్స్ డబ్బులు అక్కడికి వెళ్ళిపోవాలి, ఇంకా ఎక్కడ ఏది కూడాను ఏ ఏ పథకం కూడాను ఏది అవ్వకూడదు. మొత్తం శుభ్రంగా చక్కగా వాళ్ళకి వాళ్ళు వాళ్ళకు వాళ్ళు తమ నగరాన్ని నిర్మించుకోవాలి, సౌధాల్లో ఉండాలి. పేదవాళ్ళందరూ చుట్టుపక్కల అక్కడెక్కడ చుట్టుపక్కల ఎక్కడ ఉండకూడదు అనమాట. ఎందుకంటే సెంటు కంపు కొడుతుంది వాళ్ళకి. అందుకని అసలు రాష్ట్రంలో ఇంకా ఎక్కడ ఏ ఏ ఏ ఏ ఎక్కడ భూమి లేనట్టు ఇక్కడే అమరావతిలోనే ఇక్కడే చెయ్యాలి, ఇక్కడే ఉండాలి, ఇక్కడే రాజధాని కట్టాలి అంటే మరి ఇప్పటికి అయ్యాను ఎప్పటికి అయ్యానో ఏం పాడో. ఇంకా రాజు బాబు గారు ఇంకోసారి ఇట్లాగే మీనాలు మీ సిఈ సిఈఓ లాంటి వాళ్ళని తెచ్చుకుని పాపం ఇట్లాంటి వాళ్ళని ఇంకొక మూడు నాలుగు సార్లు కనుక ప్రభుత్వాన్ని కనుక ఏర్పరిస్తే అప్పుడు మా కట్టుకోవచ్చేమో. మూడు నాలుగు సార్లు కదా, ఒక పది సార్లు కట్టుకుంటే ముఖ్యమంత్రి అయితే ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి సీఈఓ గారులని అప్పుడు కట్టడానికి వీలుగా ఉంటుందండి అమరావతి. లేకపోతే అప్పుడప్పుడే అవ్వదు. ఎందుకంటే ప్రపంచంలో ఇంకా ఎక్కడా లేదు కదా స్థలము, రాష్ట్రంలో ఇంకా ఎక్కడా లేదు, ఇక్కడ ఈ అమరావతిలోనే ఉంది కాబట్టి ఇక్కడే కట్టాలి కాబట్టి ఇక్కడే చేయాలి కాబట్టి అన్నీ ఇక్కడికే ఎవ్వరూ రాకూడదు, మనమే ఉండాలి కాబట్టి ఇవన్నీ చేయాలంటే మన గొంతెమ్మ కోరికలన్నీ కోరి అన్నీ కూడాను నెరవేరాలంటే ఇంకొక పది పది కా పది పది ఎన్నికలు అవ్వాలండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, bye.